రఘురామ శ్రీరామ జయ రామ జయ జయ రఘురామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ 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 శ్రీరామ జయ రామ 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 సీత రామ రామ జయ రామ రామ సీత రామ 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 జయ రామ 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 సీత రామ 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 జయ రామ రామ సీత రామ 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 జయ రమయ రమ రమ కోదండ రమ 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సినిమాట్ల బ్రహ్మానందం తెలిసినమ్మా సెల్వే? జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
బ్రహ్మానందం ఏదో ఒక ఫంక్షన్లో పిలిచి అందరూ అడుగుతున్నారు. చాలా మంది ఈ పూజలు, వ్రతాలు, జ్ఞానాలు, జపాలు ఇవన్నీ చేసేదంటే మళ్ళా మాకు జన్మ వద్దు స్వామి, ఈ జన్మ రహితం చెయ్యి, నీ దగ్గరే పెట్టుకో, అక్కడ ఇవన్నీ అవసరం లేదండి. మా ఆర్మీ మినిస్టర్ మారిగా గుమ్మ నిద్రపోతా ఉంటే చాలు, అక్కడ కావాల్సింది. అక్కడ ఏమి కావాలన్నా ఉంటాయి. బంగారు కావాలన్నా మన ఇప్పుడు కొండ ఉండదు కదా, అంత ఉంటుంది అనమాట. కొండంత బంగారు ఉంటుంది. అమృతం కావాలన్నా నదిలో పోతా ఉంటుంది కదా నది, అంత అమృతం ఉంటుంది. వజ్ర వైడూర్యాలు కావాలన్నా కుప్పలు కుప్పలుగా ఉంటాయి. వస్త్రాలు, పట్టు వస్త్రాలు, రేష్మి చీరలు కావాలన్నా కోరింది ఎత్తి కట్టుకోవచ్చు, యాడ్ చేసిన అవే ఉంటాయి. నీకేమి కావాలన్నా ఉంటాయి. మనకి ఇవన్నీ భూలోకంలో అవే కావాలా? ఏం కావాలమ్మా మనక? ఇప్పుడు నేను చెప్పినవన్నీ కావాలా? మామూలు కావాలి మనిషి కన్నాక. మేడలు రకరకాలుగా భవనాలు కావాలా, ఇంద్ర భవనాలు మరి ఇంద్ర భవనాలు అంటారు కదా, అట్లా ఉంటాయి. ఎక్కడ? స్వర్గంలో ఇవన్నీ ఉంటాయి. అక్కడే ఉండాలా అంటే బ్రహ్మానందం చెప్తున్నాడు, నేను మళ్ళా పుడితే నాకు ఆ ముక్తి వద్దు, అవన్నీ వద్దు, నేను కళాకారుడిగానే పుట్టాలా, హాస్య నటుడిగానే పుట్టాలా అని అంటున్నారు.
జై శ్రీరామ్.
నిజంగా కూడా పిల్లకాయలు అందరూ వేసేవాళ్ళు కానీ, పాడేవాళ్ళు కానీ, వాయిద్య బృందాలు కానీ, దాంట్లో నేను అనుకుంటాను మళ్ళా ఒకవేళ నాకేమైనా ఆట జన్మ ఏమైనా ఇస్తే దేవుడు ఒకవేళ సెల్వి మార్గం పుట్టాలనుకుంటాను నేను.
నిజంగా ఒక బిడ్డ ఇద్దరు బిడ్డలు తల్లి అయినా ఈ పిల్లకాయలు కూడా సెలుగుతో కూడా బయటకోట లేకుండా పోతున్నారు. ఏమమ్మా నిజంగానే ఆ శక్తి అంటే ఒళ్ళుని దాచిపెట్టకుండా దిగితే ఏమైనా కానీ ఎట్లా మిలిటరీ వాళ్ళు ఎట్లున్నారు ఇప్పుడు రెడీగా ఉండారు, గుండెలు తెంచుకొని రారా నువ్వు తెలుసుకుందామన్నారు బా బార్డర్లో, ఏమైతే అది కానీ అని. అట్లా సెల్వి కూడా ముగ్గులోకి దిగింది అనుకోండి ఆడికి అయిపోయే కథ అంతే. ఏమన్నా కానీ ఆ కాలు ఏమవుతుందో, సేమ్ అవుతుందో, కిడ్నీ ఏమవుతుందో, ఏడా జాయింట్లు జారిపోతాయి, దాంతంతా పని లేదు. పొగడతాను కదమ్మా మనసులో చెప్పేయాల. ఎందుకంటే తప్పు చేసినప్పుడు మళ్ళీ తప్పు చేసినప్పుడు కూడా గురువు అట్లే చెప్తాడు. ఎంత పొగడతారో ఎక్కడ ఏదన్నా పొరపాటు అయినప్పుడు కూడా అట్లే చెప్పాలని మా గురువు చెప్పేది. ఎందుకంటే ఈ స్కూల్లో ఎవరు బిడ్డకి హోంవర్క్ రాసుకోరారా అంటే రాసుకొని రాడు వాడు, ఏదో ఒక కారణం వల్ల. వాడు నలభై ఐదు నిమిషాలు ఒక పీరియడ్, ఆ నలభై ఐదు నిమిషాలు బయట ఎండలో నిలబెట్టేస్తాడు. నిజమేనమ్మా? ఇప్పుడు నిలబెట్టరు కదా, ముందు మమ్మల్ని నిలబెడుతున్నారు ఎన్నోరు. ఇప్పుడు నిలబెడతారంటే మీరు ఆయన మీద కంప్లైంట్ పెట్టేస్తారని భయం. అప్పుడు మాకు అవంతా ఏమీ లేదు. అట్లా నిలబెట్టేస్తున్నారు. ఆ ఫీట్ అంతా లోపల చేర్చుకోవడం, నలభై ఐదు నిమిషాలు వీళ్ళు బయట ఎండలోనే ఉండాలి. అప్పుడప్పుడు ఆ దానికి ఒక లీడర్ ఒకడు ఉంటాడు. మన భజనకు ఒక లీడర్ ఉన్నాడు కదా, ఇప్పుడు ఆయన కారులో నిద్రపోతాను పోయి లీడరు. ఆ మాదిరిగా లీడర్ ఉంటారు. ఆ లీడర్ పోయి అప్పుడప్పుడు పోయి చూసుకోరు, వాడు ఉండాడా, వాడు ఏమన్నా చెట్టు కింద కూర్చున్నాడని, వాడి డ్యూటీ అది. అట్లా చదువుకున్న వాళ్ళు రోజు ఎంతో బాగున్నారు. గురువు అనేవాడు దండించుకుని అంటే వాడు హోంవర్క్ రాసుకొనే రాడు. వాడు మార్కులు ఎట్లా వస్తాడు, వాడు ఎట్లా చదువుతాడు, వాడు ఎట్లా ఉద్యోగం చేస్తాడు? అట్లా మన భజన బంధువులు కూడా ఒక మాట దండించినా ఒక మాట చెప్పినా దాన్ని క్రోధతో చేయరు. నాకేమన్నా క్రోధ, ఎవరి మీదైనా క్రోధ ఉంటుందా, కోపం ఉంటుందా? ఎందుకు ఎవరు ఆడిపోతే నాకేమి అని ఉంటే సంస్థ కరెక్ట్గా ఉండదు, వాళ్ళ నిత్య జీవితంలో కూడా ఓడిపోతారు. అంతేనా పల్లె రత్నక్క? ఏం చెప్తుందా? ఏం స్వామి ఇదేక కలిపాయ, మంచి మాట చెవికి ఎక్కదు. అదే రత్నక్కాని కానీ ఎవరన్నా కానీ తిట్టారనుకో ఇప్పుడు, ఏమి నన్ను తిట్టారు అన్నట్టు.
అట్లా కలిమాయేది మంచి మాటలు కలిపురుషుడు ఎన్నాడు, వాస్తవం ఇది. ఆ భగవంతుని కృప మనకందరికీ ఉండాలా. మనం ఇది ఒక కష్టం కాదు. ఎనిమిది రోజులు ఎనిమిది భజనలు పదమూడు రోజులు మనం చేసుకొని ఇంటికి పోయినాం. రెండు రోజులు పల్లెగ్గా ఉన్నింది, మళ్ళా మామూలుగా వచ్చేసినామా? ఆ పరమేశ్వర అనుగ్రహం, ఆ శక్తి అంతా అంతే కదా. సెల్వి నీకు కూడా స్టడీ అయిపోయినావు కదా. లాస్ట్ లాస్ట్లో కొత్త కోటకు జ్వరం వచ్చి వీళ్ళు పాకాలు పోయి ఇంజక్షన్లు వేసుకొని వచ్చినారు. కానీ మళ్ళా మనం ఎగిరినా ఎగరపోయినా, తప్పు చేసినా, దేవుని మొక్కినా మొక్కపోయినా, మనం కూడా మన ఇంట్లో కరెక్ట్గా ఉండాలా. మనం మన ఊర్లోనూ బాగుండాలా, బయట వచ్చినప్పుడు కూడా మనం బాగుండాలా. మా గురువులు చెప్పేదే మేము చెప్తా ఉంటాం, ప్రతి ఒక్కరూ బాగుండాలా. భజనకి నిలిచిపోయిన అధికారం ఎవరికీ ఉండదు, అది పరమేశ్వరుని ఆజ్ఞ. ఎనిమిది కోట్లు మనం భజన చేసినాం, దాంట్లో కొంతమంది దానికి రాలేదు. మనం ఎనిమిది కోట్లు మెట్లెక్కి పైన ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు వచ్చితే మనతో కూడా ఎనిమిది కోట్లు ఎక్కనైతుంది ఒక పక్క ఎక్కినామా లేదా? శ్రీరామనవమి తొమ్మిది రోజులు ఎనిమిది కోట్లు ఎక్కినా మనం ఎంతో కష్టపడి. మళ్ళా ఇప్పుడు ఒక ఇటు నుంచి ఒక తిరుపతి వరకు నడుచుకొని పూసినాం అనుకోండి మనం, ఇక్కడ మళ్ళీ బయలుదేరితే వాళ్ళు మనతో రానవుతుందా? రాను కాదు, పరిగెత్తి పరిగెత్తి వచ్చినా ఎండకి ఏనో చోట సోలి పడిపోతారు. ఇది శాస్త్రం ఇది. అట్లా మనం పరమేశ్వరుని అనుగ్రహం ఉంటేనే ఇది కూడా వయసు అయిపోయినాక వయసు అయిపోయినాక వయసు అయిపోయినాక ఆలోచన తప్పించి మనం ఏమీ చేయలేం. ఆలోచించేపాటికి ఇంకా మనసు పది రకాలుగా విఫలమైపోతుంది. ప్రతి ఒక్కరూ తారక మంత్రాన్ని, రామనామాన్ని అందరూ పట్టుకోవాలా. ప్రతి ఒక్కరూ భజన పాట కుప్పక్క నిలుపుతూనే ఎన్నా కుప్పల మారిగా పరిగెత్తి వచ్చి దేవుడిని వెనకాల దాంకోవాలా. మనం చేయాల్సింది ఇది మా హేమలతమ్మా. అదన్నా చెప్పు, నేనే నేనే స్టెప్ వేయమన్నాను, నీ కాలు నొప్పి నాకు తెలుసు కదా. పరిగెత్తి వచ్చి ఎక్కడ కూర్చోవాలా? స్వామి వెనకనే దేవుళ్ళు మొక్కుతారు కొంతమంది గుళ్ళో, గర్భాలయం గుడికి పోతే మొక్కుతారులమ్మా, వెనకాల బయట మొక్కుంటాం. మనకి వెనకాల ఈ బా ఈ పెట్లు ఇటు పెట్టుంటారు, ఇక్కడ వచ్చి మొక్కునేది. రండి మొక్కున్నారండి, లేస్తాను మేము మొక్కోండి మా అందరూ మొక్కోండి, మొక్కోండి అట్లా పో, కుడి పక్కల పో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొక్కున లేటరా మొక్కొని అట్లా పోదురా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫస్ట్ నువ్వు మొక్కుతావు అంటే వాళ్ళు మొక్కుతారు, మొక్కేసిపోమ్మా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎక్కడ మా ఇష్టరే రా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు ఎస్తేర్. నా పేరు ఎస్తేర్. మా ఊరు పేరు లక్ష్మీ ఊరు. మా ఊరు పేరు లక్ష్మీ ఊరు. నా పేరు ఎస్తేర్. నేను వేసే స్టెప్పు అందరూ వేయాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే.
జై శ్రీరామ్.
లేనమ్మా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ్ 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 శ్రీరామ జయ రామయ్య రామ రామ కోదండ రామ హరే రామ రామ కళ్యాణ రామ. శ్రీరామ జయ రామయ్య రామ రామ కోదండ రామ ఓ రామ రామ కోదండ రామ. అయోధ్య రఘురామయ్య రామ ఆనంద శ్రీరామయ్య రామ ఆనంద శ్రీరామయ్య. అయోధ్య రఘురామయ్య రామ ఆనంద శ్రీరామయ్య రామ ఆనంద శ్రీరామయ్య. దశరథ రఘురామయ్య రామ శ్రీరామయ్య రామ శ్రీరామయ్య. రామ రఘురామయ్య రామ శ్రీరామయ్య రామ శ్రీరామయ్య. సుందర రఘురామయ్య రామ సుగుణవే శ్రీరామయ్య రామ సుగుణవే శ్రీరామయ్య. సుందర రఘురామయ్య రామ సుగుణవే శ్రీరామయ్య రామ సుగుణవే శ్రీరామయ్య. నీ పాద సేవ రామ మాకు రక్షణ రామ హరే రామ మాకు రక్షణ రామ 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 మాకు రక్షణ రామ రామ మాకు రక్షణ రామ. శ్రీరామ జయ రామయ్య రామ కోదండ రామ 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 కళ్యాణ రామ రామ జయ రామయ్య రామ రామ కోదండ రామ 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 కోదండ రామయ్య. తల్లిదండ్రులు రామ తాత దైవము నీవే, రామ తాత దైవము నీవే. రామ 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 కోదండ రామ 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 కోదండ రామ శ్రీరామ జయ రామయ్య రామ రామ కస్తూరి రామ కళ్యాణ రామయ్య రామ కస్తూరి రామయ్య రామ కస్తూరి రామయ్య రామ రామ నీ చింతలు రామ రామ నీ చింతలు రామ రామ నీ సంతాలు రామ రామ నీ సంతానాలు శ్రీరామ జయ కళ్యాణ రామ హరే రామ రామ కస్తూరి రామ శ్రీరామ జయ రామయ్య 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 రామ రామయ్య రామయ్య రామ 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 రామ. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీరామచంద్రునికి, సీతమ్మ తల్లికి, ఆంజనేయుల స్వామికి, లక్ష్మణ స్వామికి, శ్రీకృష్ణ పరమాత్మకి.